ఓం స్వామి ఓం శ్రీ స్వామి స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
రేపు మీరు తీసుకుపోయేటువంటి చర్యల మీద మేము వేచి చూస్తాము. ఇక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి గురుస్వాముల అభిప్రాయానికి, స్థానికంగా అధికారులు మీ అందరి మీద ఉన్నటువంటి గౌరవం కోసము ఈ రోజున మేము ఇక్కడ కంప్లైంట్ ఇచ్చే పోతున్నాం. కానీ ఇక్కడ ఒకవేళ రేపు పొద్దున, రేపు మధ్యాహ్నం వరకు మనకు రిజల్ట్ కనబడకపోతే రేపు విశ్వ హిందూ పరిషత్ మధ్యాహ్నం లోపట మీ భిక్ష టైం అయిపోయే లోపట మీకు కాల్ చేస్తుంది. మొత్తం భాగ్యనగరంలో ఉన్నటువంటి అయ్యప్ప.